కిక్కు కోసం ఏమైనా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం, ఇది చాలా మందికి అలవాటే. కానీ Patna లోని ఒక ఇరవై రెండేళ్ల కుర్రాడు కిక్ కోసం చేసిన పనికి పోలీసులే షాక్ అయ్యారు. పోలీసులే కాదు, అతడు కిక్కు కోసం చేసిన పనులను చూస్తే ఎవరైనా ఔరా అని ముక్కున వేలేసుకోవాల్సిందే. ఇంతకీ ఆ కుర్రాడు ఎవరు, ఏం చేశాడు?
ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న యువకుడి పేరు అశ్విని కుమార్. బీహార్లోని Patna నివాస స్థలం. వయసు ఇరవై రెండేళ్లు. చదివింది ఇంటర్మీడియట్. కానీ హ్యాకింగ్లో మాత్రం దిట్ట. హ్యాకింగ్ చేయడంలో మహామహులనే మించిపోయాడు. అయితే ఏకంగా ఒక వెయ్యి ఇరవై సినిమాలు హ్యాక్ చేసి ఇప్పుడు పోలీసులకు చిక్కాడు. అతని వెనక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. నిజానికి అశ్విని కుమార్కు సమాజం మీద కోపం, వ్యక్తులంటే గిట్టదు. అంతేకాదు, ఒక కన్ను పనిచేయని కారణంగా సమాజం తనను చిన్న చూపు చూసిందన్న భావన ఎప్పుడూ మనసులో మెదులుతూ ఉండేది. స్కూల్లో ఉన్నప్పుడు తోటి విద్యార్థులు హేళన చేసేవారు. కాలేజీలోనూ అదే పరిస్థితే. అందరూ ఒంటికన్ను శివరాజన్ అనేవారు. దీంతో అతనిలో కసి పెరిగింది. తాను ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు. తనకు తానుగా గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నాడు. మొదట్లో యూట్యూబ్లో అన్ని సెర్చ్ చేశాడు. చివరికి హ్యాకింగ్ చేయడం నేర్చుకున్నాడు. అంతేకాదు, ఇంటర్నెట్లో ఏ డేటాను ఎలా తస్కరించాలో కూడా నేర్చుకున్నాడు. ఈ క్రమంలో ఎప్పుడూ కంప్యూటర్ మీదనే ఉండేవాడు. దీంతో తల్లి అతన్ని తీవ్రంగా మందలించింది. కోపం పెరిగిపోయి చితకబాదిందే. కానీ తన ప్రయత్నాన్ని ఆపలేదు అశ్విని కుమార్. అర్ధరాత్రి తల్లి పడుకున్న తర్వాత నుంచి తెల్లవారుజాము వరకు ఇంటర్నెట్పై పనిచేశాడు. హ్యాకింగ్లో పూర్తి స్థాయి పరిజ్ఞానం వచ్చిన తర్వాత దాన్ని చెక్ చేసేందుకు కొత్త సినిమాలు డౌన్లోడ్ చేయడం మొదలుపెట్టాడు. ఇందుకోసం వారి సర్వర్లను హ్యాక్ చేశాడు. వాటిని డౌన్లోడ్ చేసి అందరికంటే ముందుగానే సినిమా చూసేశానని ఆనందం పొందేవాడు. ఆ కిక్కు కోసం చేసిన పని కాస్త కొన్ని వెబ్సైట్లు డబ్బులివ్వడం స్టార్ట్ చేసేసరికి ఆ దిశగా పనిచేశాడు. కొత్త సినిమాల కోసం కొన్ని ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అతనికి ప్రతి నెల లక్షల రూపాయలు చెల్లిస్తున్నాయి. వాటిని బిట్ కాయిన్స్ రూపంలో చెల్లింపు చేస్తున్నాయి. మరోవైపు అశ్విని కుమార్ అక్కడితో ఆగిపోలేదు. బీహార్ ప్రభుత్వం, జార్ఖండ్తో పాటు కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్లను హ్యాక్ చేశాడు. చివరికి ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ కూడా హ్యాక్ చేశాడు. ఇందుకోసం జావా, పైథాన్తో పాటు తనకు వచ్చిన కోడింగ్ ద్వారా క్రాక్ చేసినట్లు తెలుస్తోంది.
మూవీసే కాదు, అన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా ఇతను హ్యాక్ చేశాడు. ఆ మధ్య మీకు తెలుసా, తెలంగాణ వెబ్సైట్స్ అన్నీ కూడా డౌన్ అయ్యాయి. సో ఇటువంటి వారిదే ఆ మా తెలంగాణ వెబ్ పోలీస్ సంబంధించిన వెబ్సైట్స్ అన్నీ ఇతని వల్ల కాలేదు, కానీ ఇటువంటి ఇంకా హ్యాకర్స్ ఉన్నట్టున్నారు. ఇతను government of India, government of Bihar, Jharkhand అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి అన్ని డీటెయిల్స్, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు, ఈ సర్వర్ కంపెనీ, ఇప్పుడు ఈ రెండు సర్ ఈ డిజిటల్ మీడియా కంపెనీస్ అయితే వాళ్ళ జీతాలు వివరాలు అన్నీ అతని దగ్గర ఉన్నాయి టోటల్. ఆ రోజు చూపిస్తే కూడా వాళ్ళు చాలా ఆశ్చర్య ఆశ్చర్యపోయారు.
ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ కూడా అతను హ్యాక్ చేసి డీటెయిల్స్ అన్ని, అంటే ఇష్టం ఏది అవసరం ఉంటే అది హ్యాక్ చేసేస్తున్నాడు.
అంతేకాదు, తన సైబర్ సెక్యూరిటీ విషయంలోనూ అశ్విని కుమార్ చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఇంటి చుట్టూ ఇరవై రెండు కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాడు. తెలంగాణ పోలీసులు పట్టుకునేందుకు వెళ్లిన సమయంలోనూ తన మొబైల్లో ఉన్న డేటా అంతా చిటికెలో డిలీట్ చేసేశాడు. కానీ హార్డ్ డిస్కులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఆధారంగా పోలీసులు అశ్విని కుమార్ సత్తా గురించి తెలుసుకుని షాక్ అయ్యారు. ఇదంతా ఎందుకు చేశావని అడిగితే జస్ట్ కిక్కు కోసమంటూ అతను ఇచ్చిన సమాధానంతో మరింత షాక్ అయ్యారు పోలీసులు.